నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతము. సుబ్రహ్మణ్య స్వామికి కుమారస్వామి అని కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగను, గుహుడు అనే పేర్లతో కొలుచుకుంటాము. ఈ వీడియోలో మనము శివుని రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్య స్వామికి ఆరు ముఖాలు ఉండటానికి కారణమేమిటి, సుబ్రహ్మణ్య స్వామి జన్మరహస్యమేమిటి అనే ఆసక్తికరమైన విషయాలను మనం తెలుసుకుందాము. పూర్వము మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుని బారి నుంచి రక్షణ పొందుటకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడారు. అప్పుడు బ్రహ్మదేవుడు మహాబలశాలి అయిన తారకాసురుడిని వధించగల సమర్థుడు శివపార్వతులకు జన్మించబోయే పుత్రుడు. అందువలన మీరందరూ శివునికి హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారిద్దరికీ జన్మించిన పుత్రుడే తారకాసురుడిని సంహరించగల సమర్థుడు అవుతాడు అని బ్రహ్మదేవుడు దేవతలకు తరుణోపాయాన్ని తెలియజేశాడు. బ్రహ్మదేవుని మాటలను విన్న దేవతలు శివుని ఒప్పించి పార్వతీదేవితో వివాహాన్ని జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురము రూపంలో వారిద్దరి ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అగ్నిదేవుడు పావురం రూపంలో రావడాన్ని గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోకి ప్రవేశపెడతాడు. అగ్నిదేవుడు దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. అదే సమయమందున ఆ నదిలో స్నానమాడ్చున్న షట్కృత్తికల దేవతల గర్భాన ఆ తేజము ప్రవేశిస్తుంది. ఆ రుద్రతేజమును షట్కృత్తికలు భరించలేక రెల్లు పొదలలో విడిచిపెడతారు. రెల్లు పొదలలో విసర్జించిన ఆ దివ్య తేజస్సు నుంచి ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడు ఉద్భవిస్తాడు. అంతటా ఆ షట్కృత్తికలు ఆ బాలునికి పాలిచ్చి పెంచి పోషించారు. ఆరు మంది నుంచి ఒకేసారి పాలు తాగటానికి ఆరు ముఖాలను ధరిస్తాడు సుబ్రహ్మణ్యుడు. అందువలనే సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడు అని పేరు వచ్చిందట. కుమార సంభవాన్ని గురించి తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతినిగా ఆ షణ్ముఖునికి అక్కున చేర్చుకుని కైలాసానికి తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడని, ఆ బాలుని షట్కృత్తికలు పెంచి పెద్ద చేయటం వలన ఇంకా ఆరు ముఖాలు కలిగి ఉన్నందున షణ్ముఖుడని, కార్తికేయుడని, ఆ బాలుడు గౌరీశంకరుల పుత్రుడు అవటం వలన కుమారస్వామి అని, సుబ్రహ్మణ్య స్వామి అని రకరకాల పేర్లతో పిలుస్తూ కొలుచుకోవడం మొదలుపెట్టారు. కారణజన్ముడైన ఆ బాలుని పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతలకు సర్వసైన్యాధ్యక్షునిగా నియమిస్తారు. పరమేశ్వరుడు శూలాన్ని మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతీదేవి కుమారుణ్ణి దీవించి శక్తి అను ఆయుధాలను ఇచ్చి సర్వశక్తివంతుణ్ణి చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మోగిస్తారు.
సర్వశక్తివంతుడైన కుమారస్వామి నెమలి వాహనారూఢుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపము దాల్చి ఆరు చేతులతో ధనస్సులను మరో ఆరు చేతులతో బాణాల్ని ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలిచి సర్పరూపాన్ని దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసురుని సంహరించి విజయుడైనాడు. సర్వశక్తి స్వరూపుడైన సుబ్రహ్మణ్య స్వామికి తన కుమార్తె అయిన దేవసేనతో దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు అత్యంత వైభవంగా వివాహాన్ని జరిపించాడు. ఆ రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా చెప్పుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని అంటారు. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైన షష్ఠి రోజున స్కందోత్పత్తి కథను విన్నా, చదివినా పెళ్లి కాని వారికి వివాహం జరిగి సంతానము లేని వారికి సత్సంతాన సౌభాగ్యము కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తులు నమ్ముతారు. ఇది స్కందోత్పత్తి కథ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసము ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి. నమస్కారము.